Welcome to S P News. తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గం రంగంపేట మండలం దొంతమూరు గ్రామంలో డ్వాక్రా సంఘాలకు సంబంధించిన శ్రీనిధికి సంబంధించిన ఇరవై ఐదు లక్షల సొమ్ము దుర్వినియోగం కాబడిందని ప్రాజెక్టు అధికారుల పర్యవేక్షణలో తేలింది. ఈ విషయంపై ఎంక్వైరీ అధికారిగా ఏజీఎం మేరీని నియమించడం జరిగింది. ఎంక్వైరీ రిపోర్టు వివరాల ప్రకారం ఇరవై ఐదు లక్షల రూపాయల శ్రీనిధి డబ్బులు దొంతమూరు వివోఏ తన సొంత అవసరాలలో గృహ నిర్మాణానికి ఉపయోగించుకున్నారని ఎంక్వైరీలో తేలింది. ఈ విషయంపై ఎస్పీ న్యూస్ ఛానల్లో వెలువడిన స్పెషల్ బ్రేకింగ్ న్యూస్కు స్పందించిన ప్రాజెక్టు అధికారులు రంగంపేట మండలం దొంతమూరు వివోఏ లక్ష్మీ దుర్గా నుండి సుమారు ఏడు లక్షల పైన రికవరీ చేశామని ఎస్పీ న్యూస్కు వివరణ ఇచ్చారు. ఈ విషయంపై డిపిఎం శ్రీనివాసరావు ఎస్పీ న్యూస్తో మాట్లాడుతూ ఇరవై ఐదు లక్షల రూపాయల సొమ్ము అన్యాక్రాంతం జరిగిందని, ఆ సొమ్మును రికవరీ చేసే పనిలో ప్రాజెక్టు అధికారులు చర్యలు చేపట్టారని, రికవరీ ఇచ్చిన గొడుగు రెండు నెలల్లోగా సొమ్ము తిరిగి చెల్లించకపోతే తదుపరి చర్యలు చేపడతామని తెలిపారు. ఇంత జరుగుతున్నా చీమ కుట్టనట్లు వ్యవహరించిన శ్రీనిధి మేనేజర్ రాజుపై చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు. Project director V Y S N Murthy S P న్యూస్తో మాట్లాడుతూ తదుపరి ఇలాంటి చర్యలు జరిగితే ఉపేక్షించలేద లేదని సంబంధిత అధికారులు అందరూ బాధ్యతగా విధులలో నిమగ్నమై ఉండాలని ఆదేశించడం జరిగింది.
నమస్తే అండి. రంగంపేట మండలం దొంతమూరు గ్రామం లక్ష్మీదుర్గ గ్రామ సంఘంలో శ్రీనిధిలో జరిగిన అవకతవకలపైన మనకి ఆరోపణలు రావడం జరిగింది. దానిపైన పీడీ గారి నోటీసులోకి వస్తే పీడీ గారు ఏనేజీ శ్రీ శ్రీనిధి ఏజీఎం శ్రీనిధి గారిని ఎంక్వైరీగా వేయటం జరిగింది. శ్రీనిధి ఏజీఎం గారు అన్ని గ్రామ సంఘ స్థాయిల్లో అన్ని సంఘ స్థాయిల్లో పరిశీలించి ఎంక్వైరీ రిపోర్ట్ సబ్మిషన్ చేయడం జరిగింది. దాని ప్రకారంగా ఆ గ్రామ సంఘంలో శ్రీనిధిలో జరిగిన అవకతవకల్లో పూర్తిగా ఆ గ్రామ సంఘం వివోఏ గారైన శ్రీ లక్ష్మీదుర్గ గారే మొద తప్పుగా భావించి నిర్ధారణ చేయడం జరిగింది. దానికి ఆ గ్రామ సంఘంలో మరియు ఆ గ్రామంలో పెద్దల సమక్షంలో దాన్ని చదివి వినిపించడం జరిగింది. వాళ్ళందరి సమక్షంలో కూడా ఆవిడ ఆ గ్రామ సంఘం వివోఏ మరియు ఆ కుటుంబ సభ్యుల సమక్షంలో ఆ గ్రామ సంఘంలో పెద్దలందరి మధ్య ఒక ఒప్పందం చేయడం జరిగింది. ఏదైతే తన మీద వచ్చిన సంఘాల్లో మొత్తం ఇరవై నాలుగు లక్షల రూపాయలు అక్కడ అవినీతి జరిగిందని నిర్ధారణ చేయడం జరిగింది. దానిలో ఇరవై మూడు లక్షల యాభై వేల రూపాయలు ఆవిడ కట్టడానికి సిద్ధమైంది. అంటే మిగతాది యాభై తొమ్మిది వేల చిల్లర గ్రామ సంఘ ఖాతాలో డిపాజిట్ అయి ఉంది. సో ఇరవై నాలుగు లక్షల రూపాయలు క్లియర్ అయింది. దీనికి సంబంధించిన దాంట్లో ఆయన విడతల వాడిగా మూడు నెలలు కడతారని చెప్పేసి ఆ గ్రామ సంఘం మరియు ఆ గ్రామంలో ఉన్న పెద్దల సమక్షంలో ఒప్పందం చేయడం జరిగింది. దానికి సంబంధించి కూడా ఇప్పటి వరకు ఐదు లక్షల ముప్పై ముప్పై వేల రూపాయలు గ్రామ సంఘ ఖాతాకు జమ చేయడం జరిగింది. మిగిలిన అమౌంట్ పదిహేను లక్షల యాభై వేలు మేబీ రెండు నెలల్లో కట్టడం కడతారని చెప్పేసి ఒప్పుకోవడం జరిగింది. ఇది ఇది ఇప్పుడు వరకు మేము గుర్తించిన విషయం. దాని మీద తీసుకున్న చర్యలు
మామూలుగా అవకాశం రే ఆవిడకి గడువు ఎంత ఇచ్చారు సార్? రెండు నెలల ఒక నెల అండి?
రెండు నెలలు ఇచ్చాం. అంటే తను గ్రామంలో గ్రామ పెద్దల మధ్య, గ్రామ సంఘం మధ్య చర్చను మేరకు వాళ్ళందరూ వాళ్ళు ఇవ్వటం జరిగింది. అది
అంటే ఈ చర్చల్లో గ్రామ పెద్దలు కూడా ఉన్నారు సార్, సంఘ సభ్యులు ఉన్నారండి సార్.
గ్రామ పెద్దలు కూడా ఉన్నారు దానిలో, సంఘ సభ్యులు, గ్రామ సంఘ సభ్యులు, గ్రామ పెద్దలు కూడా దానిలో. ఎందుకంటే అది గ్రామంలో జరిగిన విషయం కాబట్టి వాళ్ళందరూ బాధ్యత తీసుకున్నారు. సభ్యులు కానీ వాళ్ళు ఎవరు నష్టపోకూడదనే ఉద్దేశంతో గ్రామ పెద్దలు కూడా సహకరించారు పూర్తిగా దాంట్లో. దీనిలో సిబ్బంది పరంగా గతంలో అంటే సీసీగా చేశారు. గతంలో సీసీ గారు కొంత గ్రౌండింగ్లో కొంత లోపం కనిపించింది. గ్రౌండింగ్ చేసే క్రమంలో సరిగా పర్యవేక్షణ చేయటం లేదనేది ఒకటి కనిపించింది. తర్వాత సత్యనారాయణ సీసీ గారు కూడా వచ్చిన జరిగింది. అతను కూడా వచ్చిన కొన్ని కొద్ది కాలంలో కూడా అతని స్థాయిలో వరకు కూడా రికవరీ అవటం వల్ల, హండ్రెడ్ పర్సెంట్ రికవరీ అవటం వల్ల ఇక్కడ ప్రాబ్లం లేదనుకున్నారు. కొంచెం దానివల్ల కూడా ఆయన కూడా పూర్తి స్థాయిలో ఫోకస్ చేయలేకపోయారు. తర్వాత ఏపీఎంగా తనకి తను ఒక ఇన్ఛార్జ్ ఏపీఎం, తన పరిధిలో తనకు కూడా కొన్ని గ్రామ సంఘాలు ఉంటాయి. అవి చూసుకుంటూ మండల సమైక్య ఏపీఎం కోఆర్డినేషన్ చేసుకోవడం వల్ల కూడా ఇది గమనించలేకపోయానని ఆయన కూడా ఇవ్వడం వివరణ ఇవ్వడం జరిగింది. ఇది ఓవరాల్గా సిబ్బంది పరంగా తీసుకున్న ఇది దానికి మేము వాళ్ళందరికీ షోకాజ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళని చేయడం ఇది చేయడం కూడా జరిగింది. ఇది కాకుండా శ్రీనిధికి సంబంధించిన విషయంలో మనకి శ్రీనిధి మేనేజర్ ఒక క్లస్టర్ లెవెల్లో ఒక మేనేజర్ గారు ఉంటారు. ఆ మేనేజర్ గారి ఇది కూడా పూర్తి స్థాయిలో గ్రామ సంఘాల్లో జరిగిన ఆ గ్రామ సంఘానికి ఇచ్చిన అప్పుల వివరాల్లో సభ్యులకు చేరిందా లేదని కూడా వెరిఫై చేయాల్సిన బాధ్యత ఉంది. అతను పూర్తిగా అతను బాధ్యత దీనికి కూడా బాధ్యత వహించాలి. శ్రీనిధికి సంబంధించిన డిపార్ట్మెంట్కి అతనిపై శాఖాపరమైన చర్యలు తీసుకోమని కూడా చర్యలు తీసుకుంటానికి పీడీ గారు,
శ్రీనిధి సంఘం అంటే శ్రీనిధి మేనేజర్ గారు, శ్రీనిధి మేనేజర్ రాజు గారా?
శ్రీనిధి మేనేజర్ రాజు గారు ఆ డిపార్ట్మెంట్ పరంగా చర్యలు తీసుకోమని సిఫార్సు చేయడం జరుగుతుంది.
Okay sir.